నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జి పోలంరెడ్డి దినేష్ రెడ్డి ఆధ్వర్యంలో హైవే నెల్లూరు గ్రాండ్ వద్ద జయహో బీసీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీద రవిచంద్ర పాల్గొన్నారు. ఈ సందర్భంగా బీదా మాట్లాడుతూ మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్, రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు జిల్లా అభివృద్ధికి ఏం చేశారో చెప్పాలని నిలదీశారు. బీదా మస్తాన్ రావు ఢిల్లీలో తమ నాయకుడు చంద్రబాబును విమర్శించడం పద్ధతి కాదని హితవు పలికారు. బీసీ భవనం నిర్మించడంలో ఈ ఇద్దరూ నిర్లక్ష్యం చేశారన్నారు. రాబోయే ఎన్నికల్లో కోవూరు టీడీపీ అభ్యర్థిగా దినేష్ రెడ్డి గెలుపు ఖాయమన్నారు. తెలుగుదేశం పార్టీ బలోపేతానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఆయన పిలుపునిచ్చారు.
బలహీన వర్గాల వారందరం తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాలా. 5 సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వైకాపా ప్రభుత్వంలో జరిగిన అన్యాయాలు, హత్యలు, దోపిడీలు, దుర్మార్గాల గురించి అనేక మంది వివరించారు. సరే, మనకు కూడా ఇందిరాగాంధీ గారి దగ్గర నుంచి నందమూరి తారక రామారావు గారి దగ్గర నుంచి ఏ ప్రభుత్వం వచ్చినా బలహీన వర్గాలకి, షెడ్యూల్ తెగలకి, షెడ్యూల్ కులాలకి, మైనారిటీలకి ఏదో ఒక పథకం ద్వారా మనం లబ్ధి పొందుతూనే ఉన్నాం. నారా చంద్రబాబు నాయుడు గారైనా, రాజశేఖర రెడ్డి గారైనా, ఈనాటి జగన్మోహన్ రెడ్డి గారైనా సరే ఎక్కువ చేస్తున్నారు, తక్కువ చేస్తున్నారు, ఏమి చేస్తున్నారు, ఏమి చేయలేదనేది అనునిత్యం చూస్తున్నాం. సరే, ఇక్కడ అయ్యా వైకాపా ఓడిపోతే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఓడిపోతారు, పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారు ఎమ్మెల్యే అవుతాడు. మనకొచ్చేది ఏంది బలహీన వర్గాల వారికని మీరు అనుకోవచ్చు. లేకపోతే అక్కడ కాకాని గోవర్ధన్ రెడ్డి ఓడిపోతాడు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే అవుతాడు. ఈ పక్క రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఓడిపోతాడు, కావ్య కృష్ణారెడ్డి గారు వస్తారు. మళ్ళీ తెలుగుదేశం వస్తే గతంలో ఇచ్చినట్టే పథకాలు ఇస్తాయి కదా అనేది. ఇక్కడ మనందరం ఆలోచించాల్సింది ఒక్కటే, తెలుగుదేశం పార్టీ పెట్టక ముందు స్థితులు ఈ రాష్ట్రంలో ఉన్నాయో 40 సంవత్సరాల తర్వాత, 40 సంవత్సరాల తర్వాత మళ్ళీ మన ఆత్మ గౌరవం కోసం మనం పోరాడాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి ఈ రాష్ట్రంలో, గుర్తుపెట్టుకోండి. బలహీన వర్గాలు ఎప్పుడు మంత్రి కాల నెల్లూరు జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనిల్ కుమార్ యాదవ్ గారికి మంత్రి పదవి ఇచ్చింది.
పార్టీలు పక్కన పెట్టి బీసీలందరూ సంతోషం పడ్డారు. అది తెలుగుదేశమా, బీజేపీయా, కమ్యూనిస్టా, కాంగ్రెసా, వైఎస్ఆర్సీపీనా, నెల్లూరు జిల్లాలో బీసీలకు మంత్రి పదవి ఇచ్చారని. కానీ మనకేం ఒరిగింది? బలహీన వర్గాలకి ఒక్క పనైనా అనిల్ కుమార్ యాదవ్ చేయగలిగాడా ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోని చర్చించుకోవాలి మనం ఈరోజు. బీదా మస్తాన్ రావు గారు ఈరోజే మాట్లాడున్నాడు, ఆయన ఎక్కడో ఢిల్లీలో నుంచో ఏలూరు నుంచో. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఏం చేయలేదంట, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకు బాగా చేస్తున్నాడంట. మీ ఇద్దరిని ఈ వేదిక మీద నుంచి ఛాలెంజ్ చేస్తున్నా, అనిల్ కుమార్ యాదవ్ని, మస్తాన్ రావుని. ఒకరు మంత్రి, ఒకరు రాజ్యసభ సభ్యులు. ఈ నెల్లూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీ ఓ బీసీ భవన్ ఇచ్చింది. నెల్లూరు నగర నడిబొడ్డులో స్థలం ఇచ్చాం బీసీ భవన్ కి. ఈ దద్దమ్మలిద్దరూ అనిల్ కుమార్ యాదవ్, మస్తాన్ రావు బీసీ భవన్ కూడా నిర్మించలేకపోయారు ఈ ప్రభుత్వంలో. మీరా తెలుగుదేశం పార్టీ గురించి మాట్లాడేది? తెలుగుదేశం పార్టీ ఏం చేయలేదు బీసీలకని. మేమిచ్చిన బీసీ భవన్ 5 సంవత్సరాల కాలం, 3 సంవత్సరాల మంత్రిగా ఉన్నావు. నీ టౌన్లో నువ్వు చేసిన పని ఏంటంటే ఆ శిలాఫలకం పగలగొట్టడం. అచ్చెన్నాయుడు గారు శంకుస్థాపన చేసిన శిలాఫలకం పగలగొట్టడం తప్పితే ఈ నెల్లూరు జిల్లాలో కావలి, కోవూరు, నెల్లూరు, గూడూరు, సూళ్లూరుపేట, వెంకటగిరికి బీసీ భవన్లు ఇచ్చాం. ఒక్కటైనా నిర్మాణం జరిగిందా? నెల్లూరు నగరంలో కులానికి కులానికి 20 సెంట్లు కుల వృత్తులు చేసుకునే వాళ్ళకి స్థలం ఇచ్చి బిల్డింగ్లు శాంక్షన్ చేశాం. పూర్తి చేసిందా వైకాపా ప్రభుత్వం? నేను ఈరోజు తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు నా మిత్రుడు పోల్శెట్టిని ఆంధ్రప్రదేశ్ ఏర్పడ్డాక, మన రాష్ట్రం ఏర్పడ్డాక మొట్టమొదటి ఆప్కాబ్ చైర్మన్ చేశాం. ఇక్కడ పెద్దలు పోలంరెడ్డి, సోమిరెడ్డి అందరి సహకారంతో, ఆనాడున్న పరసారత్నం గారు, నెలవల సుబ్రహ్మణ్యం, సునీలు మొత్తం అందరికీ జిల్లాలో నచ్చ చెప్పుకొని కావలికి తీసుకున్నాం. ఈరోజు కూడా ఇచ్చారు, మళ్ళీ మా గ్రామానికే ఇచ్చారు ఈ ప్రభుత్వంలో కూడా ఆప్కాబ్ చైర్మన్. ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వంలో కావలి నుంచి తడదాకా వచ్చి చూడండి, తుఫాన్ షెల్టర్లు ఎన్ని కట్టామో, మల్టీపర్పస్ తుఫాన్ షెల్టర్లు. కోవూరులో 8 కట్టాడు సీనన్న, 8 కట్టాడు విడవలూరు, ఇందుకూరుపేట మండలాల్లో తుఫాన్ షెల్టర్లు.
ఎప్పుడో నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి మంత్రిగా ఉన్నప్పుడు రామతీర్థం దగ్గర పొన్నపూడికి అల్లూరికి బ్రిడ్జి కడతామని చెప్పారు. పైడేరు 30 సంవత్సరాలు వాగ్దానాలుగా మిగిలిపోయినాయి. తెలుగుదేశం వచ్చినా కాంగ్రెస్ వచ్చినా అనేక ప్రభుత్వాలు మారినాయి. అక్కడ కోవూరులో కావల్లో మస్తాన్ రావు ఓడిపోయినా కోవూరులో సీనన్న గెలిచిన ఇద్దరు మాట్లాడుకొని బ్రిడ్జిని కట్టి ఓపెనింగ్ చేశాం. జువల తెలియదు, మైనారిటీల కార్పొరేషన్ ఏమైందో తెలియదు, ఒక్క రూపాయి ఇచ్చిన పరిస్థితి లేదు. అందుకే మన కోసం మనం పోరాడదాం. మనం గౌరవంగా బతకడానికి ఈ జిల్లాలో 2014-19 మనం మంత్రులుగా లేం, ఎమ్మెల్యేలుగా లేరు బీసీలు తెలుగుదేశం పార్టీలో. ఏం కావాలో చేయగలిగాం. ఒక జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఈ జిల్లాలో బీసీలందరికీ కార్పొరేషన్లకి ఏర్పాటు చేసేదానికి పని చేయగలిగా. నిన్న మంత్రి కాదే, ఎప్పుడో 2 సంవత్సరాల తర్వాత ఎమ్మెల్సీ అయ్యా. చంద్రబాబు నాయుడు గారికి ఏ లెటర్ ఇస్తే దాన్ని శాంక్షన్ చేయించి, ఎన్ని తుఫాన్ షెల్టర్లు కావాలని తెచ్చా, ఎన్ని బ్రిడ్జిలు కావాలని తెచ్చా. తడ నుంచి ఎక్కడ పూడిక తీయాలో అది సర్వేపల్లె, సూళ్లూరుపేట, కావిల 30-40 సంవత్సరాలుగా క్రీకులన్నీ పూడిపోతే పోల్సెట్టి దగ్గర నుంచి అక్కడున్న బొమ్మను ఏకాంబరం కాడి నుంచి అందరూ వస్తే ఫలని అందరూ పోయి ఇస్తే 18 కోట్లు ఇచ్చాడు. ఒక్క రూపాయి ఈ 4 సంవత్సరాల 9 నెలల్లో ఒక్క రూపాయి మనం శాంక్షన్ ఇచ్చిన 18 కోట్లలో ఒక్క రూపాయి ఖర్చు పెట్టిన పరిస్థితి లేదు. గతంలో ఈరోజు 9లో పెద్ద గాలివానని చెప్తుంటారు. ఆ గాలివానప్పుడు వచ్చిన మంత్రులు ముఖ్యమంత్రి వాగ్దానం చేసిపోయారు, చిప్పలేరు మీద బ్రిడ్జి కడతామని. బ్రిడ్జి కట్టి చంద్రబాబు నాయుడు గారిని తీసుకొచ్చి ఓపెన్ చేశాం. మత్స్యకార గ్రామాల్లో కావలి మండలం అయినా, బోగోలైనా, అల్లూరైనా, విడవలూరైనా, ఇందుకూరుపేట అయినా, అది ముత్తుకూరైనా, వెంకటాచలం అయినా, గూడూరు, తడ, సూళ్లూరుపేట, కోట, వాకాడు మండలాల్లో మీరు చెప్పుకునేదానికి ఒక్క పనైనా మేము చేశాం మత్స్యకార గ్రామాలకని చెప్పే ధైర్యం ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈరోజు చేనేత కార్మికులు మామ ప్రభుత్వం, జగన్ మామ ప్రభుత్వం ఏం చేసిందో చెప్పేదానికి ఒక్క పథకం ఉందా అని అడుగుతున్నా. తెలుగుదేశం ప్రభుత్వం 100 కోట్ల రూపాయలు నిధులిచ్చాం. ఆదరణ పథకం ద్వారా మగ్గాలు 10% సబ్సిడీ నూలు, ఇల్లు, వర్కింగ్ షెడ్లు ఇచ్చాం. ఈ ప్రభుత్వం ఏమైనా ఇచ్చిందా?
మనం పోలంరెడ్డి కాకపోతే నల్లపరెడ్డి అవుతాడు, సోమిరెడ్డి కాకపోతే కాకాని అవుతాడు, ఎమ్మెల్యేలు వస్తుంటారు పోతుంటారు. మనకి ఎవరు చేస్తున్నారో గుర్తించుకోవాలి. మనకి ఏ ప్రభుత్వం, ఏ పార్టీ ఈరోజు కార్పొరేషన్ చైర్మన్లు ఇచ్చారు 54. ఒక్కడైనా కార్పొరేషన్ చైర్మన్ ముఖ్యమంత్రికి బొకే ఇచ్చిన పరిస్థితి ఉందా? ఈ రాష్ట్రంలో 54 మంది బీసీ కార్పొరేషన్ చైర్మన్లు ఇస్తే ఈ 4 సంవత్సరాల 10 నెలలు అసలు ఒక్క బీసీ కార్పొరేషన్ చైర్మన్ ముఖ్యమంత్రి కలవల. ఇది మన చైర్మన్లకున్న గౌరవం. 54 మంది చైర్మన్లు 2-3 సంవత్సరాలుగా అయ్యా నీతో ఓ ఫోటో తీసుకుంటామంటే దిక్కులేదు మనకి రాష్ట్రంలో బలహీన వర్గాల చైర్మన్లకి. ఎందుకు చెప్తున్నానంటే వ్యక్తులు కాదు ఇక్కడ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సామాజిక యాత్రల పేరుతో పదే పదే చెప్తున్నారు మేము 54 చైర్మన్లు ఇచ్చామని. మన చైర్మన్ల పరిస్థితి ఏంటంటే తాడేపల్లిలో ఎంట్రీ లేదు మనకి. మన వర్గాలకు ఒక్క పని చేయలేని డమ్మీలుగా మిగిలిపోయారు. మనం శాంక్షన్ ఇచ్చినటువంటి, మనం చేసినటువంటి పనులు కొనసాగించలేకపోయారు. జిల్లా మొత్తానికి ఒక బీసీ భవన్ తెస్తే కట్టలేని దౌర్భాగ్య స్థితిలో ఉంది. మళ్ళీ తెలుగుదేశం రావడం ఖాయం. మళ్ళీ మనమే ఆ బీసీ భవన్ నిర్మాణం చేసుకున్నాం. మండలానికి మండలానికి జ్యోతిరావు పూలే కమ్యూనిటీ హాల్స్ ఇచ్చాం. ఒకటైనా కట్టగలిగారా? ఈరోజు ఏ కులానికి ఏ ప్రాంతానికి పని చేయలేనటువంటి పరిస్థితి. ఎందుకు వాళ్ళ ఇద్దరు గురించి పదే పదే చెప్తున్నానంటే వాళ్ళ పరిస్థితి ఆ విధంగా ఉంది ఈ ప్రభుత్వంలో. మంత్రి పదవి ఉంటే ఏమి, మంత్రి పదవి లేకపోతే ఏమో, ఇచ్చిన దానివల్ల మనకు వచ్చింది ఏంది? ఏ పని చేయలేనప్పుడు, ఎవరికి సహాయం చేయలేనప్పుడు వాటి వల్ల మనకు వచ్చేది ఏందనేది ఆలోచించండి. అందుకే మిత్రుడు కొల్లు రవీంద్రబాబు మాజీ మంత్రివర్యులు ఆధ్వర్యంలో సాధికార కమిటీలు ఏర్పాటు చేశారు. 54 సాధికార కమిటీలు ఏర్పాటు చేసి మన వర్గాల అవసరాలు, మనకేం కావాలి, ఏం చేస్తే ఇంకా మన ప్రభుత్వంలో ఏం చేశాం, భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ బలహీన వర్గాలకి ఏం చెయ్యాలనేటువంటిది కొల్లు రవీంద్ర గారి నాయకత్వంలో రాష్ట్రం అంతా తిరుగుతూ భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో బలహీన వర్గాలకి కావాల్సిన పథకాలేంటి, అవసరాలేంటి, నిధులేంటి అనేటువంటిది కొల్లు రవీంద్ర గారి నాయకత్వంలో ప్రతిదీ సాధించుకుంటామని చెప్పి ఈ సభ ద్వారా తెలియజేసుకుంటున్నాం.
కళ్యాణ తిలకం సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ పట్టు వస్త్రాలతో పెళ్లి పట్టు చీరల exclusive range, Kanjeevaram designer saris, Kanchi digital saris, Alamkari పట్టు saris, pen Kalamkari saris, Dharmavaram tissue saris, digital పట్టు saris, Kanchi ikat saris, pure Zarikota saris, Benaras Katan saris, fancy saris, high fancy saris, churidars, ghagras, lehengas, dress materials, western wear సరికొత్త కలెక్షన్స్ లభించును. అన్ని మిల్లుల సూటింగ్ షర్టింగ్స్, వరుడు డిజైనర్ సూట్స్ మరియు షర్వాణీస్ ఎక్స్క్లూజివ్ ప్రత్యేక విభాగంలో. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.